జై శ్రీమన్నారాయణ. ఈరోజు 222వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే అష్టాదశోధ్యాయః. బలరామకృష్ణయోః మధురాగమనం. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. చింతయన్నితి గోవిందం ఉపగమ్య స యాదవః అక్రూరోస్మీతి చరణౌ ననామ శిరసా హరేః. ఇట్లు ఆలోచించుచు ఆ యాదవుడు గోవిందును సమీపించి నేను అక్రూరుడను అని పలుకుచూ శిరస్సులతో పాదములకు నమస్కరించెను. సోప్యేనం ధ్వజవజ్రాబ్జ కృతచిహ్నేన పాణినా సంస్పృశ్యాకృష్యా చ ప్రీత్యా సుగాఢం పరిషద్స్వజే. ఆ శ్రీకృష్ణ భగవానుడు కూడా ధ్వజవజ్ర పద్మ చిహ్నములు కల హస్తముతో స్పృశించి లాగి ప్రీతితో గాఢముగా కౌగిలించుకొనెను. కృత సంబంధనౌతేన యథావద్బలకేశవౌ తతః ప్రవిష్టౌ సంహృష్టౌ తమాదాయాత్మమందిరం. అక్రూరుడు బలరామకృష్ణులకు నమస్కరించగా ఆ బలరామకృష్ణులు సంతోషించిన వారై అతనిని తీసుకొని తమ ఇంటిలోనికి ప్రవేశించిరి. సహ తాభ్యాం తదా క్రూరః కృత సంబంధినాధికః భుక్తభోజ్యో యథా న్యాయం ఆచచక్షే తతస్తయోః. ఆ బలరామకృష్ణులు అక్రూరునికి నమస్కరించి భోజనము ముగించి న్యాయానుగుణముగా వారికి అక్రూరుడు అంతా వివరించెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా సహేతి కృత సంవాదినాధికః కృత సంవాదాధికః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం సహా అని కృత సంవందనాధికః చక్కగా సత్కరించబడి యథా నిర్భర్సితస్తేన కంసేనానకదుందుభిః యథా చ దేవకీ దేవి దానవేన దురాత్మనా. ఆ కంసుడు వసుదేవుని దేవకీదేవిని ఎట్లు భయపెట్టి బాధించినాడో వివరించను. ఉగ్రసేనే యథా కంసః సదురాత్మా చ వర్తతే యం చైవార్ధం సముద్దిశ్య కంసేన తు విసర్జితః. ఉగ్రసేనుని విషయమున ఆ దుర్మార్గుడు కంసుడు ఎట్లు ప్రవర్తించుచున్నాడో, ఏ పని కోసం తనను ఇక్కడికి పంపెనో వివరించెను. తత్సర్వం విస్తరా శ్రుత్వా భగవాన్ దేవకీసుతః ఉవాచాఖిలమప్యేతద్ జ్ఞాతం దానపతే మయా. దేవకీసుతుడు కృష్ణ భగవానుడు దీనినంతను విస్తరముగా విని దానపతే ఇదంతా నాకు తెలిసినదే అని పలికెను. కరిష్యే తన్మహాభాగ యదత్రోపయుకం మతం వచింత్యం నాన్యధైతత్తే విత్తి కంసం హతం మయా. మహానుభావ, చక్కగా ఆలోచించి ఇందులో ఏది యుక్తమో దానిని ఆచరించెదను. ఇది ఇంకొక తీరుగా కాదు, ఇది నేను కంసుని వధించెదనని తెలుసుకో. విష్ణు చిత్తీయ వాక్య కరిష్య ఇతి ఔపయుక్తం ఔపయికం యుక్తం. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. కరిష్యే అని ఔపయికం అనగా యుక్తము. అహం రామస్య మధురాంశో యస్యావస్సహ త్వయా గోపవృద్ధాశ్చ యాస్యంతి హ్యాదయోపాయనం బహు. నేను బలరాముడు నీతో కలిసి రేపు మధురకు వెళ్ళెదము. గోపవృద్ధులు కూడా బహువిధమైన కానుకలు తీసుకుని వెళ్ళెదరు. నిశేయం నీయతాం వీరణ చింతాం కర్తుమర్హసి త్రిరాత్రాభ్యంతరే కంసం నిహనిష్యామి సానుగం. ఈ రాత్రి గడుపుము, చింత చేయవలసిన పనిలేదు. 3 దినములలో నేను కంసుని వధించెదను. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. సమాదిశ్య తతో గోపాన్ అక్రూరోపి చ కేశవః సుష్వాప బలభద్రశ్చ నందగోపగృహే తతః. అంతట కేశవుడు అక్రూరుడు కూడా గోపాలకులను ఆదేశించి బలభద్రుడు కూడా నందగోపగృహమున నిదురించిరి. తతః ప్రభాతే విమలే కృష్ణరామో మహాద్యుతి అక్రూరేణ సమం గంతుం ఉద్యతో మధురాం పురీం. అంతటా స్వచ్ఛమైన ప్రభాతకాలమున మహాతేజ సంపన్నులైన రామకృష్ణులు అక్రూరునితో కలిసి మధురాపురికి వెళ్ళుటకు సిద్ధపడిరి. దృష్ట్వా గోపీజనస్రాసః స్లతం ద్వలయ బాహుకః నిశశ్వాసాతి దుఃఖార్తః ప్రాహచేదం పరస్పరం. వారి ప్రయాణమును చూచిన గోపీజనము కన్నీరు కలవారై కంకణములు జారిన బాహువులు కలవారై అతి దుఃఖార్తులై నిట్టూర్పులు విడిచి పరస్పరము ఇట్లు మాట్లాడిరి. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా దృష్ట్వేతి శ్లదద్వలయత్వం విరహ కార్ష్వాత్. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. దృష్ట్వా అని జారిన కంకణములు కల బాహువులు అనుట విరహము వలన కృశించుట వలన. మధురాం ప్రాప్య గోవిందః కథం గోకులమేష్యతి నగర స్త్రీ కలాలాప మధుశ్రోత్రేణ ప్రాస్యతి. గోవిందుడు మధురకు చేరిన తర్వాత మరల ఎట్లు గోకులము రాగలడు? నాగర స్త్రీ మధురాలాప మధువును చెవులతో త్రాగగలడు. విలాసవాక్యపానేషు నాగరీణాం కృతాస్పదం చిత్తమస్య కథం భూయో గ్రామ్య గోపీషు యాస్యతి. నగర స్త్రీల విలాసవాక్య పానములందు స్థానమేర్పడిన ఇతని చిత్తము మరలా గ్రామ్య గోపస్త్రీలయందు ఎట్లు చేరును? విష్ణు చిత్తీయ వ్యాఖ్య విలాసేతి విలాసవాక్యపానేషు గ్రామ్య గోపీషు అవిదగ్ధ గోపీషు. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. విలాసేతి విలాసవాక్యపానేషు గ్రామ్య గోపీషు అనగా చతురులు కాని గోపస్త్రీలయందు. సశేషము. జై శ్రీమన్నారాయణ.